హలో అండి, అందరికీ నమస్కారం. మనం ఇంతకుముందు అధ్యాయంలో ఎప్పుడైతే పురంజయుడు భక్తి తత్పరుడై కార్తీక వ్రతాన్ని ఆచరించినందువల్ల మళ్ళీ ఆయన శత్రురాజుల మీద యుద్ధం చేసి విజయాన్ని సాధించాడని చెప్పి చెప్పుకున్నాం. అంటే భగవంతుని యొక్క కృప ఉంటే మనం ఏదైనా సరే సాధించవచ్చు అని చెప్పి మనకి ఈ పురంజయుని యొక్క కథ ద్వారా తెలియజేస్తుందన్నమాట. ఇంకా విజయం సాధించిన తర్వాత పురంజయుడు మళ్ళీ తన రాజ్యానికి వచ్చి ఏ విధంగా పరిపాలించాడు, ఆయన జీవితం ఏ విధంగా గడిపాడు అనేటువంటి విషయాన్ని మనం ఈనాటి అధ్యాయంలో తెలుసుకుందాము. మరి ఈరోజు కార్తీక పురాణం 23వ అధ్యాయం అన్నమాట. ఈ 23వ అధ్యాయంలో దేని గురించి చెప్పున్నారంటే పురంజయుడు ముక్తి నొందుట, పురంజయుడు ఏ విధంగా ముక్తిని పొందాడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం అన్నమాట. మళ్ళా అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపుమని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. మనం ఇంతకుముందు చెప్పుకున్న అగస్త్యుడు అత్రి మహర్షికి మధ్య జరిగినటువంటి సంభాషణ ఇది. ఇది త్రేతాయుగం నాటి కథ అని చెప్పి కూడా చెప్పుకున్నాం. మరలా అగస్త్యుడు అత్రి మహర్షిని చూసి అడిగాట, ఓ మునిపుంగవ, విజయం సాధించాడని చెప్పారు కదా పురంజయుడు, ఆ తర్వాత ఏం చేశాడు నాకు పూర్తిగా వివరించండి అని చెప్పి అడిగాట. అప్పుడు అత్రి మహాముని ఈ విధంగా చెప్పాడనమాట. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ వ్రత ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజుల అందరినీ కూడా ఓడించి నిరాటంకముగా తన రాజ్యాన్ని ఏలుచుండెను. ఆ భగవంతుని యొక్క కృప వల్ల, ఆ శ్రీమన్నారాయణ యొక్క కృప వల్ల, ముఖ్యంగా కార్తీక వ్రతాచరణ వల్ల, కార్తీక వ్రతాచరణ చేసే కదా ఆయన శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారాలతో పూజించాడు కాబట్టి ఆ వ్రత ప్రభావం వల్ల ఆయనకి అసమాన బలోపేతుడైపోయాట. ఇంకా అగ్నిశేషము శత్రుశేషం ఉండకూడదు అంటుంటారు కదా పెద్దలు, కాబట్టి ఆ విధంగానే పురంజయుడు కూడా తన యొక్క శత్రురాజును అందరినీ కూడా ఓడించి ఇంకా ఎట్లాంటి అడ్డంకి లేకుండా నిరాటంకంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నట్ట. ఇంకా ఆయన యొక్క పురంజయుని యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిరతాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉండెను. చూడండి, అంత ముందర ఎలా అధర్మంగా ఉన్నాడు, కానీ ఆ విష్ణు భక్తి వల్ల ఆయన ఎలా మారిపోయాడంటే గొప్ప పరాక్రమవంతుడు. శత్రురాజులందరికీ కూడా అమ్మో పురంజయుని రాజ్యం మీదగా పురంజయుడితో మనం యుద్ధం చేయలేము, ఆయన చాలా గొప్ప పరాక్రమవంతుడు, ఇంకా పవిత్రుడు, చాలా పవిత్రమైనటువంటి జీవనాన్ని గడిపేటటువంటి వాడు అనమాట. ఇంకా ఎప్పుడు కూడా సత్యాన్నే పలికేటువంటి వాడు, సత్యదీక్షా తత్పరుడు, నిరతాన్న దాత, ఎప్పుడూ కూడా దానం చేస్తూ ఉండేవాడు అనమాట. ఏదో ఒకటి అడిగిన వాళ్ళకి లేదనకుండా కూడా దానం చేసేవాట. ఇంకా భక్త ప్రియవాది, భక్తులతోటి చాలా ప్రియంగా మాట్లాడేవాట. ఇంకా తేజోవంతుడు, వేద వేదాంగవేత్త విరాజిల్లుతున్నట్ట. దేనివల్ల?
ఆ విష్ణు భక్తి యొక్క ప్రభావం వల్ల అన్నమాట. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన యొక్క అఖండ కీర్తిని ప్రసరింపజేసును. ఇంకా అనేక మంది చుట్టుపక్కల ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా జయించి ఆయన యొక్క కీర్తి దశ దిశలా కూడా ఆయన యొక్క కీర్తిని ఖండాంతరంగా ప్రసరింపజేసుకున్నట్ట. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణు సేవా ధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇంకా ఈ కార్తీక వ్రత ప్రభావం వల్ల ఈ పురంజయుడు శత్రురాజులకి, మన సింహాన్ని చూస్తే ఎలా భయపడతాం, అట్లా సింహ స్వప్నంగా ఉన్నట్ట. ఇంకా కూడా ఎప్పుడు కూడా విష్ణు భక్తి సేవా ధురంధరుడుగా ఉన్నట్ట. ఇంకా ఆయన అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా, అంటే కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు వీటన్నిటికీ కూడా జయించిన వాడై అతీతుడుగా ఉన్నట్ట. ఇన్ని ఏలా అసలు ఇవన్నీ కూడా ఆయన గుణాల గురించి ఇప్పుడు చెప్పడానికే కూడా మాటలు రాదు. ఇన్ని ఏలా అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అసలు అతని గురించి ఏం చెప్పాలి, అసలు ఇప్పుడు గొప్ప విష్ణు భక్తాగ్రేసరుడు అనమాట. ఇంకా కూడా సదాచారాన్ని ఆచరించేవాడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణిస్తున్నట్ట పురంజయుడు. అయినను ఆయనకు తృప్తి లేదుట. ఇంకా ఏ దేశమున ఏ కాలమున ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించినా కృతార్థుడు నగుదునా అని విచారించుచుండగా ఒకానొక నాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది, దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచ్చటికేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము, నీవి సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి నొందుదు అని పలికెను. ఎవరేం చెప్తే ఈరోజు ఇది చేస్తే శ్రీమన్నారాయణ పూజిస్తే ఫలితం కలుగుతుందంటే ఆ విధంగా ఏది కూడా విడవకుండా చేస్తున్నట్టు. ఇంకా ఎన్ని చేసినా కూడా ఆయనకి తృప్తి కలగలేదుట. ఇంకా ఏ దేశంలో ఏ కాలంలో, ఇప్పుడు మనం చూడండి ఈ సంవత్సరం గంగా పుష్కరాలు లేదా గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు, ఆ క్షేత్రంలో అవి చేస్తే మంచిది, ఈ క్షేత్రం అవి చేస్తే మంచిది చెప్పని పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా. అదేవిధంగా ఈ పురంజయుడు కూడా ఏ దేశంలో ఏ కాలంలో ఏ క్షేత్రంలో ఏ విధంగా శ్రీహరిని పూజిస్తే నేను తరిస్తానా, నేను కృతార్థుడినవుతానా అని చెప్పి విచారిస్తూ ఉన్నట్ట. అప్పుడు ఆయనకి ఒక రోజున ఆ శరీరవాణి ఆకాశం నుంచి ఈ విధంగా పలికిందిట, పురంజయాన్ని దిగులు పడబాకు, కావేరీ తీరంలో మనందరికి కూడా తెలుసు శ్రీరంగ క్షేత్రం ఉంది. కావేరీ నదీ తీరంలో ఈ శ్రీరంగనాథ స్వామి ఆలయము ఏ నది ఒడ్డున ఉందంటే పవిత్రమైనటువంటి కావేరీ నదీ తీరంలో ఉందన్నమాట. ఈ శ్రీరంగనాథ క్షేత్రాన్ని ఏమని పిలుస్తారంటే శ్రీరంగాన్ని రెండవ వైకుంఠం, సాక్షాత్ వైకుంఠము ఆ శ్రీమన్నారాయణ ఉండేది ఏంటంటే ఇది కలియుగ వైకుంఠం అని కూడా పిలుస్తారు, రెండవ వైకుంఠం అని కూడా పిలుస్తారు. కాబట్టి నీవు అక్కడికేగి ఆ శ్రీరంగనాథ స్వామిని అర్చించు, నువ్వు ఈ సంసార సాగరాన్ని దాటి మోక్షప్రాప్తిని పొందుతావు అని చెప్పి అశరీరవాణి పలికిందిట.
అప్పుడు వెంటనే పురంజయుడు ఆ అశరీరవాణి యొక్క వాక్యములను విని రాజ్యభారాన్నంతా కూడా మంత్రులకు అప్పగిచ్చేసి సపరివారముగా బయలుదేరి, ఇంకా ఇంత ముందర రోజుల్లో పోవాలంటే ఇప్పట్లాగా మనకి ఫ్లైట్లు, ట్రైన్స్, వెహికల్స్ అవి లేవు కదా, కాబట్టి నడిచి వెళ్ళేటువంటి వాళ్ళు. కాబట్టి ఆయన సపరివారం మంత్రులకంతా కూడా రాజ్యభారాన్ని అప్పగించేసి ఆయన యొక్క తన కుటుంబ సపరివారంగా బయలుదేరి ఇంకా ఈ పోయే దారిలో మార్గమధ్యమున ఉన్న అనేక పుణ్యక్షేత్రాలని దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకొనును. ఈ విధంగా ఆ దారిలో ఉండేటువంటి పుణ్యక్షేత్రాలని దర్శిస్తూ అక్కడ ఉండేటువంటి ఆ దేవతలందరినీ కూడా సేవిస్తూ అక్కడ ఉండేటువంటి పుణ్యనదుల్లో కూడా స్నానం చేస్తూ చివరికి శ్రీరంగాన్ని చేరుకున్నట్ట. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవళించియున్న శ్రీరంగనాథుని చూచి అసలు ఈయనకు ఆనందానికి హద్దులేడు. చాలా దివ్యమంగళంగా ఉంటుందండి ఆ శ్రీరంగనాథ దేవాలయంలో శ్రీరంగనాథుని యొక్క విగ్రహం. నేను కూడా చూశాను. అసలు చెప్పడానికి మాటలు కాదు, మన శరీరం అంతా కూడా పరవశం చెందుతుంది అనమాట, గగురు పుడుతుంది ఆయన చూడంగానే. అదేవిధంగా ఈ పురంజయుడు కూడా శేషపాను మీద పవళించుంటాడండి. ఆయన ఆ శ్రీరంగనాథుని గాంచి ఈయన కూడా పరవశం పొంది చేతులు జోడించి ఈ విధంగా ప్రార్థించాట. దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనభక్త జనపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని చెప్పి ఆ పురంజయుడు ఆ శ్రీరంగనాథ స్వామి చూసినటువంటి ఆనందంలో పరవశం పొంది ఈ విధంగా స్తోత్రం చేశాట అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతా కూడా ఆ శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరాడు. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఆ శ్రీరంగంలోనే ఉండి ఆ కావేరీ నదిలో స్నానం చేసి ఆ శ్రీరంగనాథుడిని సేవిస్తూ ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన తన యొక్క సపరివారంగా తన రాజ్యమైనటువంటి తన రాజధాని అయినటువంటి అయోధ్య నగరానికి బయలుదేరాట. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతోటి, పాడి పంటలతోటి, ధనధాన్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి ఉన్నారట. ఎప్పుడైతే ఆయన ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఆ కావేరీ నది తీరంలో ఆ శ్రీరంగనాథ స్వామి సమక్షంలో ఈ కార్తీక మాస వ్రతాల్ని చేసినందువల్ల, ఆ కార్తీక మాస వ్రత మహిమ వల్ల ఆయన రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా సిరి సంపదలతోటి, పాడి పంటలతోటి, ధనధాన్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి చాలా సంతోషంగా సుఖంగా జీవిస్తున్నారట. అంటే వాళ్ళందరికీ కూడా ఫలితం చేరింది. ఎందుకంటే రాజు అందరికీ తండ్రి లాంటి వాడు, ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల్లాగా పరిపాలిస్తాడు. కాబట్టి తండ్రి చేస్తే ఆ రాజ్యంలో ఉండే ప్రజలందరికీ కూడా కుటుంబం ఉందండి. ఆ తల్లిదండ్రి చేసినటువంటి మంచి పనులు పుణ్యమే పిల్లలకు అక్కడికి వస్తుంది. అదేవిధంగా రాజు ఆ రాజ్యానికి అంతటికీ తండ్రి లాంటి వాడు కాబట్టి ఆ పురంజయుడు చేసినటువంటి పుణ్యం ఆ అయోధ్య నగరంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా లభించిందనమాట. అయోధ్య నగరము దృఢతర ప్రాకారములు కలిగి తోరణ యంత్రద్వారములు కలిగి మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుండెను. అంటే అయోధ్య నగరం అంతా కూడా చుట్టూ కూడా ఎలా ఉందంటే చాలా దృఢతర ప్రాకారాలు, అంటే నాలుగు పక్కల పెద్ద గోడలు కలిగి ఉందిట, ప్రాకారాలు కలిగి ఉందిట. ఇంకా తోరణ ఆ వాకిట్లో మెయిన్ సింహద్వారం అంట, మనం ఆ రాజ్యానికి తోరణం ఉంటుంది కదా, ఆ తోరణ యంత్రద్వారములు కలిగి మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశిస్తూ ఉండేదిట. ఇంకా అయోధ్య నగరమందలి ఇంకా అయోధ్య నగరంలో ఉండేటువంటి వీరులందరూ కూడా యుద్ధ నేర్పరులై రాజనీతి గలవారై వైరి గర్భ నిర్భేదకులై నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండ్రి. అక్కడ ఉండేటువంటి ఆ వీరులు యుద్ధం చేసేటువంటి వాళ్ళు సైనికులందరూ కూడా వాళ్ళు మంచి యుద్ధ నేర్పరులై రాజనీతి గలవారై ఎప్పుడు కూడా మనం విజయాన్ని సాధించాలి జాగరూకతతో ఉండేటువంటి వాళ్ళట ఎప్పుడు కూడా. ఆ నగరమందలి అంగనామణులు హంస గజగామినులు పద్మసంతతాయత లోచనులను అయి విపుల శోణిత్వము విశాల కటిత్వము సూక్ష్మ మధ్యత్వము సింహకుచ పీనత్వము కలిగి రూపవంతులనియు శీలవంతులనియు గుణవంతులనియు ఖ్యాతి కలిగి ఉండ్రి. ఇంకా ఆ నగరంలో ఉండేటువంటి స్త్రీలందరూ కూడా చాలా మంచి సౌశీల్యం కలిగి చాలా అందంగాను చాలా అంటే మంచి చక్కటి అవయవ సౌష్టం కలిగి రూపవంతులని మంచి శీలవంతులని గుణవంతులని పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నారట. ఇంకా ఆ నగరమందలి వెలయాండ్రు అంటే నర్తకీమణులు వాళ్ళు నృత్య గీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢలై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదా మోహనాకారలంకృతులై ముఖశోభితులయ్యుండిరి. ఇంకా ఆ పట్టణంలో ఉండేటువంటి విలయాండ్రందరూ కూడా వాళ్ళు నృత్యం గీతం సంగీతం మొదలైన కళల్లో మంచి ప్రావీణ్యం కలిగి ఇంకా చాలా అందగత్తెలయ్యి ఇంకా చూసేటువంటి వాళ్ళకి మోహనాలంకార ముఖశోభితులై ఉన్నారట. ఇంకా ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూషా పరాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరులై ఉండిరట. ఇంకా ఆ పట్టణంలో ఉండేటువంటి స్త్రీలందరూ కూడా పతివ్రతలందరూ కూడా ఎప్పుడు భర్త యొక్క సేవ చేయడంతో పతి శుశ్రూష పరాయణులై మంచి సద్గుణాలనే అలంకారంగా కలిగినటువంటి వాళ్ళ సద్గుణాలంకార భూషితులై ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉండే చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరులై ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా. ఇంకా పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరును. ఈ విధంగా పురంజయుడు కార్తీక మాసం నెలంతా కూడా ఆ శ్రీరంగంలో గడిపి తర్వాత తన యొక్క సపరివారంతో భార్యతోటి కలిసి తన యొక్క రాజ్యానికి, తన యొక్క గృహానికి చేరుకున్నట్ట. పురంజయుని యొక్క రాక విని పౌరజనాదులందరూ కూడా మంగళవాద్య తూర్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతపురమున ప్రవేశపెట్టి. ఎప్పుడైతే వాళ్ళ రాజు తిరిగి వస్తున్నాడు అని చెప్పి అనుకున్నారో ఆ నగరంలో ఉండేటువంటి పౌరులందరూ కూడా ఆయనకి మంగళవాద్య తూర్యధ్వనులతో ఎదురేగి స్వాగతం పలికి నగర ప్రదక్షిణ చేసి ఆయన అంతఃపురంలో ప్రవేశపెట్టారట. అప్పటి నుంచి కూడా అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మొనర్చుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చుడిచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమం స్వీకరించి అరణ్యమున కేగెను. ఈ విధంగా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆయన చాలా ఎప్పుడూ కూడా ధర్మం పట్ల ఆసక్తి కలిగి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన చేస్తున్నట్ట. కొంతకాలం ఎంతే కదండి, ఇప్పుడు మన ఈ శరీరం ఎన్ని రోజులు ఉంటుంది, ఎప్పుడు ఈ విధంగానే ఉండం కదా. కొంతకాలం అయిన తర్వాత ఆయనకు కూడా వృద్ధాప్యం రావడంతో, వయసు మీద పడడంతో ఇంకా ఆహా నేను వచ్చిన పని అయిపోయిందని చెప్పి ఈయన ఈ ఐహిక వాంఛలన్నింటినీ కూడా వదులుకొని తన కుమారునికి రాజ్యభారాన్ని అప్పగించి కుమారుని పట్టాభిషిక్తుని ఎవరో రాజుగా చేసి ఆయన వానప్రస్థాశ్రమం స్వీకరించి అరణ్యమును కేగాట. చూడండి, ఎప్పుడైనా కూడా మనం కూడా తెలుసుకోవాల్సింది అదే. పిల్లల్ని కంటాం, పెంచుతాం, పెద్ద చేస్తాం, వాళ్ళకి చేయాల్సినటువంటి పెళ్ళిళ్ళు అవి చేసేసి ఆ తర్వాత మిగతా బాధ్యతలన్నీ కూడా వాళ్ళకి అప్పగించి మనం ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలి. ఇంకా వాటి గురించి వాళ్ళ పిల్లాడికి ఏం పెడతాడా, వాళ్ళ పిల్లాడికి మనం ఎంత సంపాదించి పెడదామా, ఇంకా ఏం చేద్దాం, ఇవన్నీ కూడా మనం ఆలోచించకూడదండి. మన ధర్మం ఏంది, మనం కన్నాం, పిల్లల్ని కన్నాం కాబట్టి వాళ్ళని పెంచి పెద్ద చేస్తాం, చేసిన తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది, చేస్తాం, అంతవరకే మన బాధ్యత. ఇంకా ఆ తర్వాత వాళ్ళ సంసారం, వాళ్ళ పిల్లలు, వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. ఏదైనా మనల్ని అడిగారా చెప్పడం. ఇప్పుడు వానప్రస్థాశ్రమం చేయడానికి ఒకవేళ కుదరకపోవచ్చు, కుదరొచ్చు, కుదరకపోవచ్చు. మన ఇంట్లోనే ఉండి మనం ఏం పట్టించుకోకుండా ఏదో మన పని మనం చేసుకుంటూ హాయిగా ఎల్లప్పుడూ కూడా ఆ భగవన్నామ చింతనతో కాలం గడుపుకోవాలి. ఈ విధంగా కనుక్కుంటే మనం ప్రశాంతంగా ఉంటాం, వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. లేదు ఇంకా డబ్బు ఉంది మనకి హాయిగా ఉండొచ్చు అనుకుంటే హాయిగా ఏ కాశీ, రామేశ్వరము ఏదైనా సరే పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడైనా సరే గడపొచ్చండి. ఆ విధంగా మన జీవితాన్ని భగవంతుడి పట్ల మళ్ళించి మనం ఆధ్యాత్మిక యొక్క ఉన్నతిని పొందవచ్చు అనమాట. వెనకటి రోజుల్లో ఆ విధంగానే చేసేటువంటి వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పురంజయుడు అంతే కదా, ఆయన మళ్ళీ తిరిగి వచ్చాడు, రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు, వయసు మీద పడిపోయింది, వృద్ధాప్యం అయిపోయింది, ఇంకా తనకెందుకు అనుకున్నాడు. కుమారుడిని రాజుగా పట్టాభిషేకం చేసేసి ఆయన భార్యతో కూడా కలిసి అడవులకు వెళ్ళి వానప్రస్థాశ్రమం స్వీకరించి ఆ అడవుల్లో ఉండేటువంటి కందమూలాదులు అంటే ఎప్పుడు కూడా భగవన్నామాన్ని జపిస్తూ ఇంక రెండో బాధ్యత లేకుండా ఇక్కడ ఉన్నాడు అనుకో, ఆ రాజ్యంలో ఏముంది, ఆ ప్రజలు ఏం చేది ఇట్లా ఉంటారన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళారనుకో ఏముండదు, ఎప్పుడు కూడా భగవన్నామ చింతన చేస్తూ ఆ అడవుల్లో లభించేటువంటి కందమూలాదులను స్వీకరించి జీవితాన్ని ముగిస్తారనమాట. కాబట్టి ఈ విధంగా మనం అంతేగాని ఇంకా నా మనవడికి ఒక 4 కోట్లు సంపాదించి పెట్టాలి, వాళ్ళ పిల్లలకు సంపాదించి పెట్టాలి, అలాంటి వాంఛల్ని మనం వదులుకోవాలన్నమాట. దీన్ని ఇట్లాంటి కథలు చదివినందువల్ల, పురాణాలు చదివినందువల్ల మనం తెలుసుకోవాల్సినటువంటి నీతి అది. అంతేగాని ఇవన్నీ ఏదో ఊరక విన్నాము మళ్ళీ వదిలేసాం యథాప్రకారం చేయడం అని కాదండి. ఇవన్నీ విని మనం మారాలన్నమాట అది. కాబట్టి ఈ విధంగా అరణ్యమునికి వెళ్ళిపోయాట ఆయన. అతడు ఆ వానప్రస్థాశ్రమం మందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతాన్ని ఆచరించుచు క్రమక్రమముగా శరీరముడుగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. ఆ విధంగా వానప్రస్థాశ్రమం స్వీకరించి అడవికి పోయిన తర్వాత కూడా ప్రతి సంవత్సరం కూడా విధి విధానంగా ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తూ, సరే ఎక్కడికి పోయినా కూడా శరీరము అనేది శుష్కించిపోతూ ఉంటుంది కదా, శరీరం శుష్కించడం వల్ల అతడు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణ యొక్క సన్నిధి అయినటువంటి వైకుంఠానికి వెళ్ళాడనమాట. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము గలది. కాబట్టి దానిని ప్రతి వారును ఆచరించవలను. ఒకవేళ ఎవరైనా సరే ఆచరించడానికి శక్తి లేనటువంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పినటువంటి పురంజయుడి యొక్క కథను చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. మనం అదే కదా మొదటి నుంచి కూడా చెప్పుకుంటున్నాం. ఫస్ట్ మనం ఏమైనా సరే మంచి మాటలు శ్రవణం చేసినందువల్లనే, శ్రవణం చేస్తే కదా, వింటే కదా మనకు దాని మీద ఆసక్తి కలిగేది. అసలు ఏమి వినలేదనుకో మనకేం తెలుస్తుందండి, ఏం తెలియదు కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సంవత్సరం పురాణం వినండి, దాన్ని బాగా మననం చేసుకోండి. అంటే కనీసం వచ్చే సంవత్సరానికి మనం ఏవి ఆచరించాలి, ఏవి ఆచరించకూడదు అనే విషయాన్ని తెలుసుకొని మనకి మనమేనండి ధర్మాధర్మ విచక్షణ చేసుకోవాల్సింది మనకు మనమే చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా కార్తీక పురాణాన్ని విని ఆ తర్వాత ఆచరించి ఆ తర్వాత ఆ శ్రీమన్నారాయణ యొక్క కృపకి అందరూ కూడా పాత్రలు అవ్వచ్చండి మనం కనుక ఆ విధంగా ఆచరించినట్లయితే. ఈనాటి కార్తీక పురాణం 23వ అధ్యాయము ఇంతటితోటి సమాప్తం.